Hello guys, welcome back to Thotikodallu saradha vlogs. So నేనైతే అక్క వాళ్ళతో కలిసి నాగోబా జాతరకి వెళ్తున్నాను. సో ఎవరైనా ఈ వీడియో చూస్తే లైక్, షేర్ అండ్ కమెంట్. ఇంకెవరైనా నాగోబా జాతరకి వెళ్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక్కడైతే తన్వి, నేను, అత్తమ్మ, ఇంకా అక్క, అన్న వాళ్ళతో వెళ్తున్నాను. సో సడన్గా అయితే ప్లాన్ చేసుకున్నారు అక్క వాళ్ళు. సో వస్తావా అంటే ఓకే అని చెప్పేసి వెళ్ళాను. సో నేను కూడా ఎప్పుడు కూడా నాగోబా జాతర చూ వెళ్ళినా, బట్ ఒకసారి వెళ్ళినా అప్పటికి ఇంకా గుడి కట్టడం కానీ అవి ఏమీ లేకుండే. సో తర్వాత వెళ్దాం అనుకున్నాము, వెళ్ళలేదు. సో ఇలా అక్క వాళ్ళతో కలిసి వెళ్ళాను. నాగోబా దేవాలయము ఆదిలాబాద్కు నలభై కిలోమీటర్ల దూరంలో ఇంద్రవెల్లి మండలం ముత్నూర్ దగ్గర కేస్లాపూర్ మండలంలో ఉంది. సో ఈ నాగోబా దేవుని కొలిస్తే పంటలు బాగా పండుతాయని, శాంతి విరజిల్లుతుందని, రోగాలు మటుమాయమవుతాయని ఇక్కడ గిరిజనులు బాగా నమ్ముతారంట. బయట చూస్తే చాలా వెహికల్స్ కానీ చాలా జనాలు ఉండే, బట్ లోపలికి వెళ్ళేటప్పటికి అసలు ఎక్కువగా అయితే లేకుండే. సో లాస్ట్ డే కాబట్టి ఎక్కువ లేరు. ఇంకా దర్శనం అయితే మాకు చాలా ప్రశాంతంగా జరిగింది. ఇది వచ్చేసి నాగోబా దేవాలయము. సో చూసారు కదా, టెంపుల్ వచ్చేసి అయితే ఇది ఎక్కువనైతే రష్ ఏమీ లేకుండే. సో చూసారు కదా, ఇది గుడి బ్యాక్ సైడ్. ఎంత నీట్గా ఎంత బాగుంది టెంపుల్ అయితే, నిజంగా సూపర్గా ఉంది. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ఒక్కసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంది టెంపుల్. ఇంకా ఇక్కడ వచ్చేసి టెంపుల్ లోపల ఇక్కడ వీడియోస్ అవేమి అలో లేకుండే, బట్ సడన్గా నేను ఇట్లా అటు అతను చూస్తూ ఉంటే తీసేశాను. ఇంకా దర్శనం అయితే మాకు ప్రశాంతంగా జరిగిపోయింది, ఎక్కువ జనాలు లేకుండా హడావిడి లేకుండా చాలా బాగా జరిగింది. ఇంక ఇక్కడ తన్వికి మొక్కుతున్నాడు అనమాట బ్యాక్ సైడ్. సో ఈ నాగోబా జాతర అనేది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతరలో ఒకటంట. సర్పజాతిని పూజించడమే ఈ పండగ ప్రత్యేకత. ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో ఇలా కొబ్బరికాయ కొట్టేసి కాసేపు కూర్చున్నాము. కూర్చొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయితే అయ్యాము. సో ఈ వీడియో ఎవరైనా చూస్తే కనుక please do like, share and subscribe. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమని. ఇంకా వీడియో అయితే ఇంతే. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంది టెంపుల్ అయితే.
ఇంకా ఈ జాతరలో ఎగ్జిబిషన్ వచ్చింది. అండ్ బొమ్మలు మాత్రం చాలా క్యూట్ క్యూట్గా టెడ్డీ బియర్స్ కొన్ని వెరైటీస్ మాత్రం చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, ఈ రాధాకృష్ణవి కానీ చాలా బాగున్నాయి. సో ఒక్కసారి చూడండి ఎంత బాగున్నాయి తెలుసా, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగున్నాయి. సో మేము అయితే ఏమీ తీసుకోలేదు, జస్ట్ చూసాం అంతే. ఇంకా లాస్ట్ ఇగో బలూన్ ఇవి తన్వి కోసం అత్తమ్మ తీసుకుంది. ఇంకా వీడియో అయితే అంతే. Bye bye guys.